మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గంలో YCP వర్గపోరు బుధవారం తాడేపల్లి ప్యాలెస్ కు చేరింది. అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందు ఎవరి వాదన వారు వినిపించుకున్నారు. పెద్దారెడ్డి వైపు నుంచి కంచం రామ్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ మాజీ ఇన్ఛార్జ్ విఆర్ రామిరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి రమేష్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి తదితరులు తాడేపల్లికు చేరుకున్నట్లు సమాచారం. ఇటీవల తాడిపత్రి పట్టణంలోకి కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎంట్రీ అవ్వకముందే నాకంటే నాకు ఇన్ఛార్జ్ అని పోటీపడ్డ కేతిరెడ్డి వైరి వర్గం పెద్దారెడ్డితో కలిసి పనిచేసేందుకు సుముఖంగా లేనట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని అధిష్టానం ముందు తెలియజేసేందుకు ఒక్కసారిగా తాడేపల్లి ప్యాలెస్ కు చేరుకున్నట్లు జోరుగా చర్చ జరుగుతోంది. అయితే పెద్దారెడ్డి మాత్రం తాను వెళ్లకుండా తన తరపున కంచం రామ్మోహన్ రెడ్డిని పంపి తన వాదన వినిపించే వ్యూహంలో ఉన్నట్లు కూడా చర్చించుకుంటున్నారు.